హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ధనుర్మాస సందర్భంగా స్వీయ అనుభవంతో కూడిన అతి చిన్న కథ వినండి. సహస్రకర దానగుణ సేవ్యమాన. ఆధ్యాత్మిక అనుభవాలు దైవదత్తాలు. సామాన్యంగా లోకంలో జరిగే కర్మానుభవాలే ఆధ్యాత్మిక అనుభూతికి కారణమవుతుంటాయి. కర్మ సంకల్పం, కర్మాచరణ, కర్మానుభవము, పూర్వజన్మ సుకృత దుష్కృత ఫలితాలు, నేటి పుణ్యాచరణము, దైవదర్శనాలు, దైవ సంబంధిత స్వప్నాలు, సంఘటనలు మానవుని సుకృత ఫలితాలు. దాని ద్వారానే మానవునిలో ఆత్మ చైతన్యం మేల్కొని ప్రస్తుత మానవ సుకర్మాచరణమునకు కర్తవ్యోన్ముఖుణ్ణి గావిస్తుంది. జ్ఞానానికి ద్వారాలు మనిషికి అన్ని వయసులలోనూ తెరవబడుతుంది. దైవ సంబంధిత అనుభూతులు అక్షర రూపాన్ని దాల్చి సమాజానికి జ్ఞాన రూపంలో మార్గదర్శకత్వం ఇవ్వాలి. నేడు జ్ఞానం అన్ని మార్గాలలో ప్రవాహమై పరిగెత్తుతూ అన్ని వర్గాల వారికి మహోపకారం చేస్తోంది. మరి దానిని గమనించే బాధ్యత మనిషిదే. వేదాలు, శాస్త్రాలు, ధర్మాలు, పురాణాలు, నాటకాలు, కథలు అన్నీ పుస్తకబద్ధమయ్యాయి ఏనాడు. ఈనాడు అవన్నీ అనేకార్థ గూఢార్థ విస్తారకమై కంప్యూటర్లు బంధింపబడ్డాయి. సంతుష్టాంతరంగ మహోన్నత కల్పవృక్షం ఈనాటి మన కంప్యూటర్. ఒకరోజు అక్క ద్వారా కంప్యూటర్లోని యూట్యూబ్ విషయం తెలిసింది. వెంటనే మౌస్ ద్వారా పరిశీలన ప్రారంభించాను. నా పిల్లల కోసమని ఎన్నో రకాల వంటకాల జ్ఞానాన్ని పుస్తకబద్ధం చేశాను. ప్రయోగాలను చేస్తూ వంటలలో ఆలు రానివాడు కూడా నలభీమ పాకం చేసేట్టుంది విషయ జ్ఞానం. ఆశ్చర్యమనిపించింది నాకు. మానవుని మేధస్సుకు శతకోటి నమస్సుమాంజలులను అర్పించాను. అమ్మో, మానవునికి ఎంత అవకాశం! నాలుగు యుగాలలో కలియుగం జ్ఞానానికి వజ్రకిరీటధారి అని చెప్పాలి. మా ప్రక్కింటి శ్యామల గారు ఇటీవలే కాశీకి వెళ్ళి వచ్చి కబుర్లు చెప్తున్నారు. శ్రీ వెంకటేశ్వరుని యొక్క అనన్య భక్తులలో ఆమె కూడా ఒకరు. ఆమె రంగనాథుని నామస్మరణము నిరంతరము చేస్తూ ఉంటారు. మోక్షకాంక్షి అయిన ఆమె శివకేశవ అభేదాన్ని పాటిస్తారు.
అద్వైతి మనస్సేమో మహేశ్వరునిది, మాటేమో మధుసూదనునిది. అభేదమే ఆనంద స్వరూపం, ఏ పరమోక్ష సాధనం. మాటల సందర్భంలో కాశీ ప్రవేశానికి కాలభైరవుని ఆజ్ఞ కావాలని అన్నారు ఆవిడ. కంప్యూటర్లో కాలభైరవ అష్టకం కోసం యూట్యూబ్ అంతా గాలించాను. ఆధ్యాత్మికంగా యూట్యూబ్ అలా పరిచయమైంది నాకు. అంతలో డిసెంబర్ నెల వచ్చేసింది. ధనుర్మాసాన్ని గుర్తు చేస్తూ నాన్నగారి సాహచర్యంతో చిన్నప్పటి నుండి సాహిత్యాభిలాషనైనానే గాని ఇతర కళలందు ప్రవేశమే కోల్పోయినాను, ఒక్క సంగీతంలో మినహాయించి. రంగవల్లులు బుద్ధి నుంచి ఎప్పుడో మటుమాయమయ్యాయి. తర్వాత జీవితంలో అవకాశమే దొరకలేదు. ప్రతి తెలుగింటి ఆడపిల్ల అల్లి బిల్లి ముగ్గులతో ఇంటి ముంగిటిని, తక్కిన ప్రాంగణాల అన్నింటినీ ముగ్గులతో ప్రభావితం చేస్తూ ఉంటుంది. అది స్త్రీ నర నరాల్లో వేమన పద్యాల్లాగా, బాల వ్యాకరణము సంధిసూత్రాల్లాగా జీర్ణించుకుని పోయి ఉంటుంది. ఓ ఏడాది శ్రీ సత్యసాయి జన్మదినోత్సవం సందర్భంగా రథయాత్రకు గాను రోడ్డు మీద ముగ్గులు వేయడానికి సాయి సమితి వారు నన్ను ఆదేశించారు. శ్రీ సాయి సమితిలో నేను ఒక మెంబర్ను. నా భౌతిక ఆధ్యాత్మిక జీవిత రథసారథి శ్రీ సత్యసాయి భగవానులు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు నుంచి ఎనభై రెండు వరకు అనంతపురంలో శ్రీ స్వామి కాలేజీలో చదువుకున్నాను. రంగవల్లులలో ప్రవేశమే లేని నేను చాలా బాధపడినాను. తర్వాత స్వామిని గురువుగా ఉండి రంగవల్లుల విద్య చెప్పించమని ప్రార్థించాను. ఫలితంగా శ్రీ షిర్డీ సాయినాథుడు స్వప్నంలో ఒక షట్కోణం ముగ్గు వేసి ఈ పూటకి ఇది చాలు, నేర్చుకోమని ఆజ్ఞాపించారు. స్వప్నంలో దర్శనమైన స్వామి స్వామి కూర్చున్న మెట్ల స్థలము, కటాంజనంతో నిర్మింపబడిన కిటికీ, మెట్లపై ఉన్న మార్బుల్ కలరు అన్నీ అతి స్పష్టంగా ఉంది. ఈ రోజుకు రెండు వేల పదకొండు మార్చి మహాశివరాత్రికి గాను నేను పుట్టపర్తి వెళ్ళడం జరిగింది. అక్క అమెరికా నుండి వచ్చి సాయి దర్శనానికి పుట్టపర్తిలో పదహైదు రోజులు మక్కాం పెట్టింది. బావతో రమ్మంటే నేను స్వామి దర్శనాభిలాషనై వెళ్ళాను. అడ్రస్సు ప్రకారం ఇల్లు వెతుక్కుంటూ పోయిన నాకు మూడు అంతస్తుల బిల్డింగు కనిపించి మెట్లెక్కిపోయి అక్కను ఆనాటి తెల్లవారుజామున కలుసుకున్నాను. తొమ్మిది గంటల సమయంలో దర్శనార్థం బయటికి వచ్చి పరిసరాలు గమనించేసరికి స్వప్నంలోని మెట్లు, స్వామి కూర్చున్న చోటు గుర్తించాను. ఆశ్చర్యమనిపించింది. శ్రీ షిర్డీ సాయి, పర్తి సాయి ఇరువురు ఒకరే. ఇది జగమెరిగిన సత్యం.
షట్కోణపు ముగ్గును అనుసరించిన నాకు తర్వాత నా విద్యార్థినుల గురువులై ముగ్గులు నేర్పారు. అలా కొన్ని ముగ్గులను సొంతం చేసుకున్నా. వయస్సు కారణంగా అబలనై ఉద్యోగం మానేసి ఇంట్లో కూర్చున్న నాకు సంక్రాంతి ఓ సవాలైంది. చదువుకోవాలని అనిపించాలే గాని మనసుకు మనసున్న వానికి మాత సరస్వతీ కటాక్షము కరతలామలకం అనుగ్రహించడానికి అమ్మ పెట్టింది పేరు. సాహిత్యవేత్తలు క్రమశిక్షణతో చేసే అధ్యయన అభ్యాసాలే జగన్మాత. సరస్వతీం శుక్లవర్ణాం సస్మితాం సుమనోహరాం కోటిచంద్రప్రభాం ముష్ట పుష్టశ్రీయుక్త విగ్రహాం సుపూజితాం సురగణైః బ్రహ్మ విష్ణు శివాదిభిః వందే భక్త్యా వందితాం చ మునీంద్ర మనుమానవైః అంటూ ప్రార్థించి రంగవల్లుల జ్ఞానం కోసం యూట్యూబ్ చూడడం ప్రారంభించాను. అలా మొదలెడిన నాకు శ్రీ గరికపాటి నరసింహారావు గారు దర్శనమిచ్చారు విరాట పర్వతాన్ని పర్వాన్ని చెబుతూ. విరాట పర్వ ఆధారంగా సవ్యసాచి ఉత్తేజాన్ని నాలో నింపుకుని నవరసాల ఫలితంగా ఆనందాన్ని అను అనుభూతిలో నేను ఓలలాడుతూ ముగ్గుల పర్వాన్ని కొనసాగించాను. ఆత్మానంద సంధాయిని అయిన ముగ్గుల కళ లెక్కాచారంతో సాగుతూ ఉంది. లెక్కాచారం లేని ముగ్గే లేదు. ఆచారంతో కూడిన లెక్క లోకానికి మూలం. ఆచార ప్రథమో ధర్మ ధర్మస్య ప్రభురుచ్యుత అన్నది విష్ణు సహస్రనామం. ఎంత గొప్ప మాట! సదాచారముల మిశ్రమమే ధర్మము. ధర్మాచరణము తొలుత తాను పాటించి తక్కిన వారితో పాటింపచేస్తాడు అచ్యుతుడు. పూజాది క్రతువులు రంగవల్లులతోనే ప్రారంభింపబడుతుంది. వరుస చుక్కల ప్రకారం సాగేవి కొన్ని, మధ్య చుక్క ప్రకారం రూపుదిద్దుకునేవి కొన్ని, సరిచుక్కతో జీవం పోసుకునేవి కొన్ని, గీతలతో ప్రాణం పోసుకునేవి కొన్ని, పాములాకృతిలో పైటలు ఎగరేస్తూ రెపరెపలాడించేవి కొన్ని, ఆంధ్ర ముగ్గులు, సింపుల్ కోలం డిజైన్లు, నాగు డిజైన్లు, పెద్ద బాల శిక్ష ముగ్గులు, అబ్బో ఎన్నో ఎన్నెన్నో. రంగవల్లుల లెక్కాచారంలో జ్ఞాన సరస్వతి సంక్రాంతి లక్ష్మిగా, ఉగాది లక్ష్మిగా, శ్రావణమాసంలోని వరలక్ష్మిగా, దసరా జగన్మాతగా, దీపావళి వైభవలక్ష్మిగా, కార్తీక మాసపు దామోదరుడిగా రూపురేఖలు దిద్దుకున్నది. విద్యా వివేకాలు శాస్త్రబద్ధమైనప్పుడే అందానికి ఓ అలంకారం వస్తుందని చెబుతోంది అంతరంగం. అభ్యాస విన్యాసాలలో రంగవల్లులలోని శాస్త్రజ్ఞానం ముచ్చెమటలు పట్టిస్తోంది. వచ్చేసినట్టే అనిపిస్తాయి. మర్మం తెలిసి రెండు మూడు సార్లు వేస్తే గాని పట్టుబడవు. చుక్కల చుట్టూ ప్రక్కల వాళ్ళు, ఏమండి ఈ వయస్సులో వంగి ముగ్గులేస్తున్నారా? మార్చి నెల అయిపోయినా మీ ఇంట్లో సంక్రాంతి అయిపోలేదా అని అడుగుతున్నారు. ఆనందాన్ని పొందే వాళ్లకు, దాన్ని సొంతం చేసుకునే వాళ్లకు విద్య నిగూఢ గుప్తమగు ధనము. హృదయం అడుగడుగునా సంతోషాన్ని పొందుతుంది. బ్రహ్మానందంలో ముగ్గులకు భాగమేమో. అన్ని మతాల వాళ్ళు ఇష్టపడే అద్భుత కళ ఇది. ముగ్గుల్లో మహాలక్ష్మి తొంగి చూస్తూ ఉయ్యారాలన్నీ ఒలకబోస్తూ ఉంటే ఆమె ఆత్మసంజాతనైన నేను ఎలా వదిలిపెడతాను? మాత దయామృత కటాక్ష వీక్షణాలలో నా యాభై ఆరేళ్లు పదహారేళ్ల వయస్సుగా మారిపోయింది. మనస్సుకు విద్యకు వయస్సుతో పనేముంది? సర్వశక్తి స్వరూపురాలైన మహాలక్ష్మి కళామృతాన్ని అందించి ఆత్మానందాన్ని వర్షించింది నాపై. కళా ప్రయోజనము ఆత్మానందమేనా? పరమార్థంలో దాగున్న పరబ్రహ్మస్వరూపిణి హరీంకార పంజరసుకి ఓ పరీక్ష పెట్టింది నాకు, నన్ను చిలకను చేసి ఉన్న పళ్ళంగా. ఓ రోజు మా అమ్మాయి ఐశ్వర్య కాలేజీ నుండి వచ్చి, అమ్మా మా ఫ్రెండ్ మేఘన అక్క పెళ్లికి నీవు కూడా రావాలమ్మా అంటూ ఓ పెద్ద బుక్లెట్ సైజు లగ్నపత్రిక ఒకటి చేతిలో పెట్టింది. వివాహానికి రావాల్సిందేగా వాళ్ళ అమ్మవ అమ్మగారు ఫోన్ చేసి ఆహ్వానించారు. ముఖపరిచయమైనా లేని నేను పెళ్లికెళ్లలేదు. సర్వం శుభంగా సాగాలని పరమేశ్వరుడిని వేడుకున్నా. అంతటితో కథ ముగిసింది అనుకున్నా. హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. రెండవ భాగం. మార్చి ఇరవై ఒకటవ తేదీన మన్మథనామ సంవత్సరపు ఉగాది పండుగను అతి ఉత్సాహంతో జరుపుకున్నాము. మహాలక్ష్మి పూజ చేసి సాయంకాలానికల్లా మేఘన నుంచి మేకులాంటి వార్త ఒకటి వచ్చింది ఫోను ద్వారా, మనస్సును నొప్పి చేస్తూ. ఆంటీ, అక్క బావ చెన్నైలో ఉగాది సందర్భంగా గుడికెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యిందంట. అమ్మ హడావిడిగా ఫ్లైట్లో చెన్నై వెళ్ళిపోయింది అని. గుండె గుభేలుమన్నది. మనస్సు తరుక్కుపోయింది. దిక్కు తోచలేదు. క్రొత్త దంపతులకు ఉగాది నాడు ప్రమాదము. నా సెంటిమెంటు నన్ను దెబ్బ కొడుతోంది. ఉండబట్టలేకపోయాను. హృదయం తల్లడిల్లుతోంది. పరిహారానికి నేనేమి చేయగలను అని పరిపరి విధాలుగా ఆలోచించాను. ఆర్ద్రత, కరుణ, సున్నిత సుకుమార భావన, కోమలత్వ తరంగాలు మనసును చుట్టుముట్టాయి. ఏ సహాయమన్నా చెయ్యాలి అని అనిపించింది. పరోపకారం ఇదం శరీరం అని కదా కాళిదాసు సూక్తి.
పరమేశ్వర దత్తమైన దయాగుణాన్ని హృదయంలోనికి పోనిచ్చి నాదైన నిర్మల మనస్సుతో ఆలోచించాను. ఆలోచనలతో ఊగిపోతున్న నేను ఏదో పని మీద కాంపౌండులోనికి వచ్చాను. తులసీమాత దర్శనమిచ్చింది. నాకు స్ఫూర్తినిచ్చి నేనున్నానుగా అన్నట్టు. వెంటనే ఆదిశంకరాచార్యుల విరచితమైన కనకధారా స్తోత్రం స్ఫురణకొచ్చింది. దద్వా దయాను పవనో ద్రవిణాంబుదారాః అస్మిన్ అకించిన విహంగ శిశౌ విషణ్ణౌ దుష్కర్మ ఘర్మ మపనీయ చిరాయు దూరం నారాయణ ప్రణయనే నయనాంబువాహ అంటూ శరణు వేడాను. విలవిలలాడుతున్న పక్షి శిశువు వలె ఆ జంటను దయ అనే వాయుచే చెడు కర్మ ప్రభావాన్ని తొలగించి కాపాడమన్నాను. పక్షి శిశువు వలె బాధతో కొట్టుమిట్టాడుతున్న నా అంతరంగానికి శాంతిని చేకూర్చమని అర్థించాను. ఆ నూతన దంపతుల జీవితం కోసము నీ సన్నిధానంలో ప్రతిరోజు ముగ్గులేస్తానమ్మా. విద్యా ఫలితాన్ని, రంగవల్లుల అందాల్ని, ఆనందాల్ని నీకు కానుకగా చేస్తాను. అమ్మా, నీవు సహస్ర కర దాన గుణ సేవ్యమానవు, శతాక్షివి, శాకంబరివి, పరోపకార పరాయణ పరాయణ బుద్ధి కలిగిన దానివి, నిత్య దాన గుణ సంపన్నార్చితవు. నీవు లోకానికి చేసే ఉపకారంలో నా ఈ పని లెస మాత్రమే, అది నీకు తెలుసు. అమ్మా తులసి లక్ష్మి, పరోపకార బుద్ధిని అనుగ్రహించు. తులస్యై చ విద్మహే విష్ణుప్రియాయ ధీమహి తన్నో తులసి ప్రచోదయాత్ అంటూ నమస్కరించాను. అప్పుడు మనస్సు సమాధానపడింది. వెంటనే రంగంలోనికి దిగాను. ప్రతిరోజు తులసి అమ్మవారి ముందు ముగ్గులు వేయడం ప్రారంభించాను. ఫలితంగా పదిహేను రోజులకు మరల మేఘన నుండి శుభవార్త అందింది టెలిఫోన్ ద్వారా. మద్రాసు నుంచి అక్క బావ క్షేమంగా హైదరాబాద్ వచ్చారని, క్షేమంగా ఉన్నారని ఎంతో ఆనందం అనిపించింది హృదయానికి. చూశావా, ఏదో సరదాకని మొదలెడిన రంగవల్లులు పరోపకార పరోపకారానికి పనికి వచ్చింది. ఆ ఆలోచనే అమృతమయము. స్వీయ పరాభివృద్ధులే జీవితాశయం. ఉన్న దాంట్లోనే మనమున్న స్థానము నుంచే ఇల్లు కదలకని ఇతరులకు ఉపకారం చేయవచ్చును. అదే ఆనందం. స్థాయిని బట్టి, మనసును బట్టి, సద్బుద్ధిని బట్టి ఆనందం ఉంటుంది. అదే శాశ్వత ఆనందానికి దారితీస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు అనే శ్రీ సాయి సూక్తి స్ఫురణకొచ్చింది. ప్రార్థన కోసమని గుడికి వెళ్ళాల్సిన పని లేదు, పూజ చేయనక్కర్లేదు. ఉండాల్సింది నిర్మలమైన పరోపకార బుద్ధితో నిండిన మనస్సు. ఎదుట వాడికి కష్టం వచ్చినప్పుడు దైవశాసనాన్ని పాటించిన వాడే ప్రాజ్ఞుడు. అది మనిషికి పరమేశ్వరుని సహకారంతోనే లభిస్తుంది. పరాభక్తి మనస్సును అఖండ దీపమై ఎండిపోని సెలయేరై నిరంతరము కాపాడాలి. అప్పుడే జిగిబిగి సొగసుల కాంతులలో రంగవల్లుల అల్లికలు మహాలక్ష్మి తొంగి చూసి ప్రవేశించి శాశ్వతంగా కొలువుంటుంది ఇంటిలో. నిద్రలేచిన ప్రతిరోజు పవిత్రమైన ప్రాతకాలం కావాలి. శైలి సౌకుమార సౌరభాలు వెల్లి విరియించాలి అమ్మ దయవలన. విద్యాలక్ష్మి వినానాదం చేయాలి పరవశించి. ప్రకృతి నాట్యంలో ధాన్యలక్ష్మి నాట్యం చేయాలి. ఈ జగత్తు అంతా శివానుగ్రహంతో నిండాలి, పండాలి. మహాలక్ష్మీ చ విద్మహి విష్ణుపత్నై చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. హరి ఓం.